అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మ ఒడి talliki vandanam ఏదైతే ఉందో అది అప్లికేషన్స్ అయితే మొదలవుతుందండి. ఎప్పటి నుంచి పెట్టుకోవాలి, ఎప్పుడు విడుదల చేస్తారనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, అమ్మ ఒడి ఏదైతే ఉందో talliki vandanam మనకి జనవరిలో అయితే ఇవ్వబోతున్నారు. అది జనవరి మనకి సంక్రాంతికి ఇవ్వచ్చు, లేదా మనకి రిపబ్లిక్ డే ఏదైతే ఉందో ఇరవై ఆరో తేదీన అప్పుడు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి అప్లికేషన్ ఏం పెట్టాలి, మనకి స్కూల్కి వస్తుందా లేకపోతే సచివాలయంకి వస్తుందా అనేది చాలామందికి అయితే డౌట్గా ఉంది. అయితే సచివాలయంకి మాత్రం అప్లికేషన్ వస్తుంది, స్కూల్కి మాత్రం ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి లిస్టు స్కూల్కి రావడం జరుగుతుంది. సో ఒక ఒక స్కూల్లో ఒకరు, ఇంకో స్కూల్లో ఒకరు ఉంటే ఆ రెండు కూడా కలిపి మీకు సచివాలయంకి రావడం అయితే జరిగింది. సో పలానా తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారని సచివాలయంకి వస్తుంది. అలాగే మీ పిల్లలకి డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉందా లేదా, ఎలిజిబుల్ ఉందా లేదా అని చెప్పేది అది స్కూల్కి రావడం జరుగుతుంది. సో ఈ లిస్ట్ ఎప్పుడైతే వస్తుందో మనకి ఈ డిసెంబర్ ఇరవై ఐదు ముప్పై తేదీలో కల్లా ఈ యొక్క లిస్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ లిస్ట్ ఎప్పుడైతే వస్తుందో మనం అప్పుడు దాన్ని అయితే అప్లై అయితే చేసుకోవాలి. దీనికి సంబంధించి మనకి తల్లి మదర్ ఎవరైతే ఉన్నారో మదర్ అకౌంట్లో వేస్తారు. మదర్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి. ఒడిస్సా నుంచి వేరే ప్రాంతాల నుంచి ఇక్కడ ఇటుక బట్టీల పనికని వేరే వేరే పనులకని వస్తున్నారు, వారికి రాదు. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోండి. మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి. మీ ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ మీ జిల్లా కొత్తది మెన్షన్ చేసి కొత్తగా ఆధార్ కార్డులు వస్తున్నాయి క్యూఆర్ కోడ్లతో సహా, ఆ ఆధార్ కార్డులు ఉంటేనే మీకు ఎలిజిబుల్ అయితే అవుతారు. దాంతోపాటు మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. అది మీకు ఈ యొక్క సిటీ బ్యాంక్ అయినా పర్లేదు, లేదా పల్లెటూరులో ఉన్న గ్రామీణ బ్యాంకులైనా మీకు అందులో డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో ఈ బ్యాంకులో అయితే మీకు డబ్బులు అయితే పడతాయి ఖచ్చితంగా. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ అని ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ ఉన్న అకౌంట్స్కి మాత్రమే డబ్బులు అయితే పడతాయి. అప్లికేషన్ ఈ నెల చివరాఖరికి అయితే విడుదలైతే చేస్తారు, ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు. సో మీకు ఇద్దరున్నా ముగ్గురున్నా డబ్బులు అనేది తల్లికి అయితే అకౌంట్లో పదిహేను వేలు చొప్పున వేయడం జరుగుతుంది. అటెండెన్స్ మాత్రం డెబ్బై ఐదు పర్సెంట్ ఉందా లేదో ఒకసారి మీరైతే స్కూల్లో కనుక్కోండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ అయినా ప్రభుత్వ స్కూల్ అయినా ఈ అటెండెన్స్ కలెక్టర్ గారికి వెళ్ళిపోతుంది, డిఓ గారికి వెళ్ళిపోతుంది. సో అక్కడ మీకు ఎంత పర్సంటేజ్ అనేది ఉన్నదో ఒకసారి చూసుకోండి. నెలాఖరు ఒకవేళ సెలవులు వస్తే కానీ మీరు పిల్లల్ని అయితే స్కూల్కి పంపడం మానదు, ఎందుకంటే మన నుంచి ఎటువంటి లోపం అయితే ఉండకూడదు. అలాగే రేషన్ కార్డు హోల్డ్ కూడా మీ పిల్లల తరపున మీరు కలిపి అయితే ఉండాలి. ఇవన్నీ సరి చేసుకోండి. మనకి అప్లికేషన్ వస్తుంది త్వరలోనే, సడన్గా ప్రకటిస్తారు. నేనైతే వీడియోస్కి ఎప్పటికప్పుడు మీకు అందిస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతానండి. Thank you.